మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నేడు ఏపీ సీఎం Chandrababu Polavaram పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా మంత్రులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ క్రమంలో సినిమాటోగ్రఫీ, టూరిజం మంత్రి, జనసేన నేత నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ Polavaram ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధిపై దృష్టి పెడతామని స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎంగా పవన్, పర్యాటక మంత్రిగా తాను, ఇరిగేషన్ మంత్రిగా నిమ్మల రామానాయుడు, Polavaram ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసి పర్యాటకంగా అభివృద్ధి చేసి కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే Polavaram ప్రాజెక్టు పరిశీలించిన అనంతరం సీఎం Chandrababu మీడియా సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. 2019లో తెలుగుదేశం పార్టీ గెలిచి ఉంటే 2020 చివరి నాటికి Polavaram పూర్తయ్యేదని వెల్లడించారు. కానీ ఇప్పటి పరిస్థితులలో మరో 4 ఏళ్లు పడుతుందని వివరణ ఇచ్చారు. గత ప్రభుత్వం వ్యవహరించిన తీరు వల్ల అనేక ఇబ్బందులు ఏర్పడ్డాయని వ్యాఖ్యానించారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 30 సార్లు Polavaram సందర్శించడం జరిగిందని తెలిపారు. నేడు 31వ సారి రావటం జరిగిందని, నా మనసంతా ఈ ప్రాజెక్టు మీదనే ఉంది అంటూ Chandrababu వ్యాఖ్యానించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.